హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇది మా సెకండ్ వీడియో. ముందుగా అందరికీ నాగుల చవితి శుభాకాంక్షలు. ముందుగా మేము ఇంట్లో పూజ చేసుకుని, నేను మా ఆయన పిల్లలు పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుని పెట్టుకుంటున్నాను నేను. ఇంతలో మా ఇద్దరు పిల్లలు మామూలుగా అల్లరి చేయట్లేదు, వాళ్ళిద్దరిని కంట్రోల్ చేయలేక మా ఆయన చూసుకుంటున్నారు, నేనమ్మ ఈ సర్దుకుంటున్నాను. ఇదిగోండి వీళ్ళిద్దరే మా ఇద్దరు పిడుగులు, ఒకడు చిన్నోడు ఒకడు పెద్దోడు. అన్నీ సర్దేసుకున్నాము. ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాము. ఇంక ఇక్కడి నుంచి మా జర్నీ చూద్దురు కానీ సరదాగా. ఇక్కడ రెండ్రా అంటే ఒక్కడు కూడా మాట వినట్లేదండి అసలు. మీ పిల్లలు కూడా ఇలాగైనా ఉంటారా? మా పిల్లలు అయితే మామూలు అల్లరి కాదు. వెళ్ళే దారి చూడండి ఎలా ఉందో, అస్సలు బాగాలేదండి. వర్షం వల్ల ఏమో తెలియదు కానీ రోడ్డు మొత్తం ఇలాగే ఉంది. ఎక్కడ స్కిడ్ అవుద్దా అనుకున్నాం కానీ పర్లేదు, మా ఆయన బాగానే తీసుకెళ్ళారు. చూడండి ఇక్కడి నుంచి ఒక్క ఇయర్ ఉన్న పుట్ట నెక్స్ట్ ఇయర్కి ఉండట్లేదండి. అక్కడ మళ్ళీ బిల్డింగ్ అపార్ట్మెంట్లు కట్టేస్తున్నారు. ఇలా అయితే పుట్టలో పాలు పోయాలంటే ఫ్యూచర్లో ఎలా ఉంటుందో తెలియట్లేదు. మొత్తం చాలా చోట్ల వెతుకుతూ వెళ్ళామండి, ఎక్కడ చూసినా జనాలు ఉంటానే ఉన్నారు. ఇంకా ఇది చిన్నదే వీడియో తీసాము, చాలా చోట్లకి తిరిగామండి మేము, కానీ ఎక్కడన్నా ఒక్క పుట్ట కూడా కనిపించలేదు. చూడండి, వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగా వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్ళినట్టుగానే ఉన్నారు, కానీ ఎక్కడ పోస్తున్నారు ఎక్కడ చేస్తున్నారో తెలియట్లేదు. అంతా నెతుక్కోగా లాస్ట్కి ఒక చోటన మాకు చిన్న బుట్ట కనిపించింది. సరే అయితే స్కూల్కి టైం అయిపోతుంది కదా అని చెప్పి ఈ దీని దగ్గరే చేస్తున్నాము. మా ఆయన మా చిన్నోడు ఇద్దరు బండి మీద కూర్చుని మమ్మల్ని వీడియో తీస్తున్నారు. నేను మా పెద్దోడు పూజ చేస్తున్నాము. మా పెద్దోడు హట్ అయ్యాడండి ఇక్కడ, వాడికి ఇవాళ ఎగ్జామ్ ఉంది, అయినా సరే వచ్చాడు. ఎందుకురా అంటే సినిమాలో చూశాడంటండి, పుట్టలో పాలు పోస్తే పాము వచ్చి పాలు తాగుద్ది అని. ఇంకా రావట్లేదు ఏంటమ్మా పాము అని చెప్పి అంటున్నాడు. నేను మా ఆయన నవ్వుకుంటున్నామండి, అది సినిమాలో జరుగుద్దమ్మా బయట జరగదు. చూడండి అయిపోయింది. ఇప్పుడు నా పూజ అయిపోతుందండి. మా వాడు హట్ అయ్యి వెళ్ళిపోయాడు, మధ్యలో వస్తాడండి మళ్ళీ. అక్కడ కూర్చున్నాడు వెళ్ళిపోయి. ఈలోపు అక్కడ క్రాకర్స్ కాల్చడానికి ఓ స్వామి వచ్చారు. పాపం చాలాసేపు ట్రై చేశారు కానీ గాలి చాలా ఎక్కువ ఉందండి, అందుకనే ఇంకా వెలగలేదు. నేను వాళ్ళు ఉన్నారు కదా అని నేను ఆగాను.
ఆగాను కదండి. ఇప్పుడు నా పూజ స్టార్ట్ చేసుకుంటానండి. ఇంకా చేసుకుంటూ ఉన్నాను. ఆ స్వామి చెప్తున్నారు, చాలా చోట్ల ట్రై చేసాము కానీ మాత ఎక్కడ దొరకలేదు, పుట్టలో మేము ఒక చిన్న దగ్గరే చేసుకున్నాము అని. నా పూజ కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మా వారు వస్తారు. చూడండి, గుడ్ వేయండి అంటే స్టైల్ ఇస్తున్నారు. చూడండి పూజ ఎలా చేస్తారు. నేను ముందుగానే చెప్పానండి ఏది ఎప్పుడు వేయాలి అని. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అడుగుతున్నారు నన్ను, ఇది వెయ్యాలా ఇది వేయకూడదా ఏం చేయాలి అని. మళ్ళీ మొత్తం నేను అన్నీ చెప్పి అన్నీ చేస్తాను. మా చిన్నోడు వేయడం కుదరదు కాబట్టి అండి మా వారే వేసేసారు. అయిపోయింది, మా వారి పూజ కూడా అయిపోయింది. అన్నం పెట్టుకుంటున్నారు. తనకి షాప్కి టైం అయిపోతుందండి. మామూలుగా అయితే వెయిట్ చేసేవారే పాపం, ఇబ్బంది పెట్టేవారు కాదు. కాకపోతే కస్టమర్ బయట వెయిట్ చేస్తున్నారంటే తొందరగా వెళ్ళి షాప్ తీయాలని చెప్పి వెళ్ళిపోవాలని. ఇప్పుడు మా పెద్దోడు వచ్చాడండి. ఈడు మళ్ళీ ఇది ఇంకోటి చేశాడండి ఇక్కడ. ఒరే ఒరే ఆగరా నేను చెప్తాను అని చెప్పానండి వాడికి. లేదమ్మా నేను చూశాను నేను వేస్తాను అన్న. సరే చూసుకుని జాగ్రత్తగా వెయ్యి, అక్కడ అగరపల్లిలో దీపారాధన చేసాం కదమ్మా అని చెప్తున్నానండి. నా మాట అస్సలు వినేదే లేదండి. ఎప్పుడెప్పుడు వేసేయాలా పాము చూసేద్దామా అని ఇంట్రెస్ట్లో వేసేస్తూ ఉన్నాడు. ఈలోపు అగరపల్లి కాలిందండి ఒకసారి. ఫీల్ వాళ్ళ నానమ్మ అక్కడి నుండి నా మీద అరుపు, ఇవి పక్కన పెట్టచ్చు కదా అక్కడే ఎందుకు పెట్టావు అని. ఎలా పెడతానండి, ఉన్నదే చిన్న పుట్ట అన్నీ అక్కడే పెట్టాలి, పక్కన ఉన్న వాళ్ళు చేసుకోవాలి కదండి, ఆల్రెడీ ఒకళ్ళు చేశారు. సరే అని చెప్పి ఇంకా అది అయిపోయింది. మా చిన్నోడిది నాది మొత్తం అందరిది ఇంకా వేసేసి కంప్లీట్ చేసేస్తున్నాను. ఇంక ఇక్కడ ఒక ఆయన వెయిట్ చేస్తున్నారండి. ఇటు పక్క మా పిల్లమ్మ ఎప్పుడైపోద్దా అని. ఎండమ్మ చాలా ఎక్కువ ఉంది, అమ్మ గొడుగు తీసుకురాలేదా అంటాడు మా పెద్దోడు. మా చిన్నోడు ఇద్దరితో సరిపోతుందండి. వీళ్ళు పక్కన ఇంకా వచ్చారు. మేము స్టార్ట్ అవుతున్నాము ఇంటికి వెళ్ళిపోవడానికి. మా వెనకాల వెయిట్ చేస్తున్నామని చెప్పాను కదండి, వాళ్ళు వచ్చారు. ఇంక సరే మేము స్టార్ట్ అయిపోయామండి అక్కడి నుండి. చూడండి ఎలా ఉందో. అసలు పుట్టలేదు కానీ మనుషులు మాత్రం చాలామంది ఉన్నారండి. చాలామంది వెతుక్కుంటున్నారు పాపం, ఇంకా దొరకలేదు వాళ్ళకి అసలు. కొంతమంది వచ్చిన వాళ్ళే పుట్టలు దొరక్క ఇంకా తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు. వచ్చిన వాళ్ళు చిన్న చిన్నగా నెతుక్కుని వెళ్తారు. ఇంకా లోపల ఉన్నాయి వెళ్ళండి వెళ్ళండి అంటున్నారండి బాబు. అక్కడికి వెళ్ళడానికి అయితే చాలా భయం వేసింది. అసలు ఒక్క మనుషులు కాదు కదా, ఎవ్వరూ లేరు. ఏం ఎటు నుంచి ఏం వస్తాయి అని భయం వేసి మేము దగ్గరలో ఉన్నది జనం దగ్గర ఉన్నదే చూసుకుని మా పూజ అయిపోయిందండి. కొంచెం ఎక్కువ మంది జనాలు ఉన్న వాళ్ళు మాత్రం ఆ లోపలికి వెళ్తున్నారు. ఇదిగోండి మేము ఇంటికి వెళ్ళే దారి.
ఇంటికి వచ్చేసామండి. Thanks for watching. Please my channel subscribe చేసుకోండి, బెల్ సింబల్ కొట్టండి, నోటిఫికేషన్ మీకు వస్తుంది. Thank you అండి. Thank you so much.